ఓం నమో నారాయణాయ, శ్రీమతే రామానుజాయ నమః, శ్రీమన్నారాయణ చరణో శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, మనకు గ్రహణం ఉంది ఒకటి, పౌర్ణమి ఉంది, మహాలయ అమావాస్య ప్రారంభం కాబోతుంది. మరి ఈరోజు అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకునే వాళ్ళు ఉన్నారు. మరి ఈ విధంగా అన్నీ ఒకటే రోజు, మళ్ళీ మనకు గణేష నిమజ్జనము ఉంది. ఇవన్నీ కూడా ఒకటే రోజు వచ్చి మనకు ఏది ఎప్పుడు చేసుకోవాలి అనే clarity కోసము ఈ వీడియో చేస్తున్నానండి. మొత్తం చూడండి, చక్కగా తెలుసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మొదట గణేష్ నిమజ్జనము మనకు గవర్నమెంట్ ఏ టైంలో ఇచ్చిందో ఆ టైంల ప్రకారము ఆ సంఘం వాళ్ళు తీసుకువెళ్తూ ఉంటారు, నిమజ్జనం చేస్తూ ఉంటారు. మన ఇళ్ళల్లో ఉన్నాయి ఆల్రెడీ, మనం తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తూ ఉంటాం కాబట్టి ఇంకా డైరెక్టు నీళ్ళ దగ్గరికి వెళ్ళి నిమజ్జనం చేసే వాళ్ళు కూడా చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఈరోజు మనము అనంత చతుర్దశి సందర్భంగా అనంత పద్మనాభ స్వామిని కొలుచుకోవడం అనేది చాలా విశేషమండి. పాండవులే ఇక వాళ్లకు కష్టాలు భరించే ఓపిక లేక కృష్ణ పరమాత్మను వేడుకుంటే ఈ అనంత వ్రతం చెయ్యి, శాశ్వతంగా నీ దరిద్రం దూరం అవుతుంది అని చెప్తాడు. అప్పుడే వాళ్లకు ఆ రాజ్యం ప్రాప్తిస్తుంది, అది సకల సంపదలు కలుగుతాయన్నమాట. అందుకని ఎన్నో రోజుల నుంచి అవస్థలు పడుతూ ఉన్న వాళ్ళము ఈ కష్టాల నుండి దేవుడా మమ్మల్ని గట్టెక్కించు అని సంకల్పం చేసుకొని ఓం అనంతాయ నమః అనే నామాన్ని జపిస్తూ కృష్ణుడు, విష్ణువు, లక్ష్మీనారాయణ ఎవరు దేవుడు మీ ఇంట్లో ఉంటే వాళ్ళకి పూజించుకోండి. ఈ విధంగా పూజ ఎప్పుడంటే 12 లోపల చేసుకోవాలండి. ఎందుకంటే చతుర్దశి అప్పటి వరకే ఉంటుంది. అయినా కూడా అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని మధ్యాహ్నమే చేసుకోవాలి. తర్వాత మన ఛానల్ గాడ్ పవర్ 6620 అది కూడా దాంట్లో ఈ అనంత పద్మనాభ స్వామికి సంబంధించిన కథను కూడా పెట్టాను వీడియో, కాబట్టి తప్పకుండా దాన్ని వినండి. వినడం వల్ల కూడా మనకు పుణ్యం కలుగుతుందండి. కథ విన్నప్పుడు మనకు సంపూర్ణమైన ఫలితం కలుగుతుంది. ఇకపోతే మనకి సాయంత్రమే పౌర్ణమి వస్తూ ఉందండి. అంటే 12 తర్వాత మధ్యాహ్నం నుంచే పౌర్ణమి ప్రారంభమవుతుంది. మరి పౌర్ణమి ప్రారంభమయ్యి సాయంత్రం ప్రదోష వేళ కాబట్టి మనం లక్ష్మీ పూజన చేసుకుంటాం కదా ప్రతిసారి. మరి మంగళవారము మంచిగా లక్ష్మీ పూజన చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి అది కూడా మనకు గ్రహణ కాలము వస్తూ ఉన్నది కాబట్టి 8 లోపలనే మనము లక్ష్మీ పూజను నిర్వహించుకోవాలి. అయితే ఆ లక్ష్మీనారాయణలకు పూజించుకోవాలి. లక్ష్మీనారాయణలకు ఎర్రటి గులాబీలతోని చక్కగా లక్ష్మీ అష్టోత్తరంతో పూజించుకోవాలి. పూజించుకోవడం వల్ల మనకున్న ఆ సకల దోషాలు అన్నీ తొలగిపోయి చక్కగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఒకటి. మళ్ళీ మరి పౌర్ణమి అయిపోతే రేపు పౌర్ణమి, ఉదయము పౌర్ణమి తిథి అనేది రేపు ఉంది కాబట్టి మనకు రేపు గ్రహణ కాలం కూడా ఉంది. అయితే మనకు కనబడట్లేదు కాబట్టి మనమేం పాటించే అవసరం లేదు. పట్టు విడుపు స్నానాలు ఇవన్నీ ఎవరో యోగ సాధన చేసేవాళ్ళు చూసుకుంటారండి. బ్రాహ్మణులు వాళ్ళు వేద పండితులు చేస్తారు. మనకు వేరే విధంగా ఏం అవసరం లేకున్నా కూడా మనము మిగిలిపోయిన వస్తువులను అట్లాంటివి ఉంచుకొని తినకుండా ఉంటే సరిపోతుంది. ఫ్రిడ్జ్లలో వాటిలలో పెట్టుకొని ఒకవేళ పాలు, పెరుగు, నూనె ఇటువంటి ఏమైనా ఉంటే అన్నిటి మీద కూడా గరకను వేసుకోండి. సాయంత్రం పూట ఇప్పుడు 4-5 మీరు గరక వేసి పెట్టుకోండి. రేపు చక్కగా మనకి పౌర్ణమి తిథి పోయి మళ్ళీ మనకి పితృపక్షాలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ గ్రహణానికి సంబంధించి మనం ఏం చేయాలంటే, మనం రాత్రి ఉదయము 6 గంటల నుంచి 8 వరకే పౌర్ణమి ఉంది కాబట్టి మనము ఈ రాత్రి మనం ఎంతసేపు మెలకువ ఉంటామో అంతసేపు ఉండి మీరు అప్పుడు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవాలండి. మంగళవారం వచ్చింది, గ్రహాలకు సంబంధించి గ్రహ దోష నివారణకు మనము హనుమంతుణ్ణి పూజిస్తాము. కాబట్టి ఏ గ్రహ దోషమైనా సరే మనము హనుమాన్ చాలీసా పఠించడం, పారాయణం చేయడం వల్ల చక్కగా అన్ని గ్రహ దోషాలు పోతాయి. ఈ పర్వకాలం ఇప్పుడు గ్రహణం మనకు కనబడట్లేదు, అయినా ఎందుకు చేసుకోవాలండి అంటే భూమికి సంబంధించిందే, మనకు కనబడినా కనబడకపోయినా ఈ ఆకాశము, గ్రహాలు అన్నీ కూడా అన్ని ప్రాంతాలకు సంబంధించి ఉంటాయి. ఆ గ్రహ గమనాలు అనేవి మన మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తాయి అని మనం నమ్ముతాం. కాబట్టి ఈ విధంగా మన ఇష్ట దైవాన్ని కొలుచుకోండి. లేదు అంటే ఖచ్చితంగా హనుమాన్ చాలీసా పారాయణం మాత్రము చేసుకోండి. కనీసం 11 సార్లు అయినా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకున్నట్టయితే మనకు చాలా శుభాలు కలుగుతాయి ఈ గ్రహణ సమయంలో చేయడం వల్ల అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారండి. మరి ఇది ఒకటి. తర్వాత మనకి పితృపక్షాలు ప్రారంభమవుతాయి. మరి పితృపక్షాలలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది మనం ఇంకొక వీడియో చేసుకుందాము. ఇప్పుడు ఇది కన్ఫ్యూజన్ తొలగించడం కోసం మాత్రమే చేసినాను. మరి వీడియో చిన్నది చేసినా కూడా వీడియోలు అనగానే చూడడానికి ఇష్టపడకపోతే మనకు విషయాలు తెలియవండి. తప్పకుండా ఈ వీడియోని చూడండి, చక్కగా తెలుసుకోండి, ఆచరించండి, ఫలితాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.